Praise the lord. బుధవారము డిసెంబర్ 11, 2024. ఈ రోజు దేవుని వాక్యము: మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను, చెడ్డదాన్ని నస్సహించుకొని మంచిదానిని హత్తుకొని యుండుడి. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 9వ వచనం. మంచిదానిని హత్తుకొని యుండుట. మేము మా కారును మైదానం దగ్గర పార్క్ చేసి మా ఇంటికి వెళ్ళడానికి దాని మీదుగా నడిచినప్పుడు దాదాపు ఎల్లప్పుడూ, ముఖ్యంగా శీతాకాలంలో, మా బట్టలపై కొన్ని బర్రలు అంటింతలు లేదా ఉపరితలంపై ముళ్ళు లాంటివి కలిగి అంటుకునే గుణం. మా బట్టలపై కొన్ని బర్లు అంటే అంటితలు లేదా ఉపరితలంపై ముళ్ళు లాంటివి కలిగి అంటుకునే గుణం కలిగిన విత్తనాల పాత్ర అంటుకుంటూ ఉంటాయి. ఈ చిన్న సంచారికులు దుస్తులు, బూట్లు లేదా ప్రయాణిస్తున్న వాటితో జత కలిసి తమ తదుపరి గమ్యస్థానానికి చేరుకుంటాయి. ఇది నా స్థానిక పొలంలోనూ ప్రపంచవ్యాప్తంగానూ బర్ విత్తనాలను వ్యాప్తి చేయడానికి ప్రకృతి ఏర్పాటు. నేను అతుక్కుని ఉన్న బర్రర్స్ ను జాగ్రత్తగా తొలగించడానికి ప్రయత్నిస్తున్నప్పుడు మంచిదానిని హత్తుకొని ఇండుడి అని యేసును విశ్వసించే సందేశం గురించి తరచుగా ఆలోచించాను. మనం ఇతరులను ప్రేమించడానికి ప్రయత్నిస్తున్నప్పుడు అది సవాలుగా ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ ఉన్నదానంతటితో మంచిని పంచుకోవడంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేస్తాడు. ఆయన మనకు మార్గనిర్దేశం చేస్తున్నప్పుడు మనము చెడ్డదాన్ని నస్సహించుకొని నిష్కపటమైన ప్రేమను కలిగి ఉండవలెను. బర్స్ గింజలు కేవలం చేతి బ్రష్తో వదిలిపోవు, అవి మీపై వేలాడతాయి. మన మనస్సును దేవుని దయా, కరుణ ఆజ్ఞలపై ఉంచి మంచి వాటిపై దృష్టి కేంద్రీకరించినప్పుడు మనం కూడా ఆయన బలంతో మనం ప్రేమించే వారిని గట్టిగా పట్టుకోగలం. సహోదర ప్రేమ విషయంలో ఒకని యందొకడు అనురాగముల గలవారై ఉండటానికి ఆయన మనకు సహాయం చేస్తాడు. ఇతరుల అవసరాలకు మన సొంత అవసరాల కంటే ఎక్కువ ప్రాధాన్యతనివ్వాలి అని గుర్తుంచుకోవాలి. అవును, ఆ బర్స్ సవాలుగా ఉండవచ్చు, కానీ అవి ప్రేమలో ఇతరులను హత్తుకొని ఉండాలని, దేవుని శక్తి ద్వారా మంచిదానిని హత్తుకొని ఉండాలని గుర్తు చేస్తున్నాయి. నిష్కపటమైన ప్రేమయే దృఢమైన ప్రేమ ఎలా అవుతుంది? ఆలోచన చేయండి. ప్రార్థన: యేసు ప్రభువా, మంచి వాటిని నా శక్తి మేర హత్తుకొని ఉండడానికి నాకు సహాయం చేయమని, ఇతరులను ప్రేమించడానికి సహాయం చేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.